అందరికీ నమస్కారం అండి. Welcome to Nagavali రుచులు. మరి ఈరోజు ఈ వీడియోలో మనం భగవంతుణ్ణి పూజించేటప్పుడు, ప్రార్థించేటప్పుడు లేదా భజించేటప్పుడు మొత్తం కార్యక్రమం పూర్తి అయిన తరువాత ఘంటానాదంతోనో లేకపోతే మంగళ వాయిద్యాలతోనో భగవంతునికి Harathi ఇస్తూ ఉంటాం కదండి. మరి ఈ Harathi ఇవ్వడానికి గల కారణం ఏంటి, Harathi అసలు ఎందుకు ఇస్తామనేది నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చానండి. అంతకన్నా ముందు ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. భగవంతుని ప్రార్థన, పూజ లేదా భజన చివర్లో లేదా గౌరవనీయులైన అతిథిని లేక మహాత్ముణ్ణి ఆహ్వానించేటప్పుడు Harathi ఇస్తాం. ఇచ్చేటప్పుడు ఘంటానాదంతోనూ కొన్ని సమయాల్లో పాటలు, ఇతర సంగీత వాయిద్యాలతోనూ ఉంటుంది. మనము కుడి చేతితో వెలుగుతున్న దీపాన్ని పట్టుకుని వలయాకార దిశలో Harathi ఇచ్చేటప్పుడు దీపపు వెలుగులో ప్రకాశించే భగవంతుని సుందరమైన రూపాన్ని ప్రతి భాగము విడిగాను మరియు పూర్తి రూపము శ్రద్ధగా గమనిస్తూ మనసులో గాని పైకి గాని గట్టిగా స్తోత్రాలు చదవడం చేస్తాం. ఆ సమయంలో మన ప్రార్థనలో తపన మరియు భగవంతుని రూపంలో ప్రత్యేకమైన సౌందర్యం మనకు అనుభవం అవుతుంది. చివరిలో ఆ వెలుగుపై మన చేతుల నుంచి తర్వాత నెమ్మదిగా మన కళ్లకు, తలపై భాగానికి అద్దుకుంటాం. మనం చిన్నప్పటి నుంచి ఈ ప్రక్రియను చూస్తున్నాం, అందులో పాల్గొంటున్నాం. మనం Harathi ఎందుకు ఇస్తామో తెలుసుకుందాం ఇప్పుడు. భగవంతుని పూజించినప్పుడు, అభిషేకం చేసినప్పుడు, అలంకరించినప్పుడు, ఫలములు, మధుర పదార్థాలతో నివేదించినప్పుడు వైభవోపేతమైన ఆయన సుందరమైన రూపాన్ని చూడగలం. దీపపు వెలుగుచే ప్రకాశవంతంగా కనబడుతున్న భగవంతుని ప్రతి భాగము మీద మనస్సు నిలిపి అతని రమ్యమైన రూపాన్ని ఆపాదమస్తకం చూస్తూ గానం చేయడం, గంట వాయించడం భగవంతుని దర్శనంతో కలిగిన సంతోషాన్ని, శుభసూచకాన్ని మనకు తెలుపుతాయి. Harathi సాధారణంగా కర్పూరంతో ఇవ్వబడుతుంది. కర్పూరాన్ని వెలిగించినప్పుడు ఏమాత్రం ఛాయలు మిగల్చకుండా తనకు తాను పూర్తిగా కాలిపోతుంది. జ్ఞానమనే అగ్నిచేత వెలిగించబడినప్పుడు ఏదైతే భగవంతుని ప్రకాశింపజేస్తుందో ఆ జ్ఞానాగ్ని భగవంతుడి నుంచి దూరం చేసే అహంకారాన్ని నిర్మూలిస్తుంది. కర్పూరం వెలుగుతున్నప్పుడు భగవంతుని శోభను తెలుపడానికి అది తనకు తాను ఆహుతి చేసుకుంటూ కూడా చక్కని సువాసననిస్తుంది. భగవంతుని చూడటానికి చాలాసేపు వేచి ఉంటాం, కానీ Harathi ఇచ్చే సమయానికి అయాచితంగా కళ్ళు మూతపడతాయి. మన దేహము దేవుని ఆలయమని, లోపల దివ్యత్వాన్ని కలిగి ఉన్నామని ఈ విధంగా కళ్ళు మూయడం సూచిస్తుంది.
పూజారి హారతి వెలుగులో భగవంతుణ్ణి స్పష్టంగా చూపించినట్లుగానే గురువుగారు కూడా జ్ఞానమనే వెలుగు సహాయంతో ప్రతి ఒక్కరికి లోపల ఉన్న దివ్యత్వాన్ని స్పష్టంగా తెలియపరుస్తారు. హారతి చివరిలో దానిపై చేతులు ఉంచి కళ్ళకి తలపై భాగానికి అద్దుకోవడం అంటే అర్థం ఏంటంటే, భగవంతుణ్ణి ప్రకాశింపచేసిన ఈ వెలుగు నా దృష్టిని వెలిగించుగాక, నా దృష్టి పవిత్రమవుగాక, నా ఆలోచనలు ఉన్నతముగాను మంచివిగాను ఉండుగాక అని అర్థం. అలాగే ప్రార్థించడం. ఎప్పుడైనా హారతి ఇచ్చేటప్పుడు గమనిస్తే గంటను మోగిస్తూ ఉంటారు. ఆ సమయంలో భక్తులు రెండు చేతులతో హారతిని కళ్లకు అద్దుకుని సవినయంగా నమస్కరిస్తారు. కొన్ని ప్రదేశాల్లో శంఖాన్ని ఊదుతారు. గంటలు, శంఖము శబ్దం వల్ల మనస్సులో ఎలాంటి ఆలోచనలు లేకుండా పూర్తిగా భగవంతుడిపై మనస్సుని లగ్నం చేస్తుంది. శరీరంలో నిద్రిస్తున్న ఆత్మ మేల్కొంటుంది. తద్వారా శరీరం శక్తివంతమవుతుంది. భగవంతుడి అనుగ్రహాన్ని కూడా పొందుతారు. ఓకేనండి, మరి తెలుసుకున్నారుగా హారతి ఇవ్వడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం. మరి ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి చక్కని వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటుంది మీ నాగావళి రుచులు. అంతవరకు సెలవు. Thank you for watching.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.